కృష్ణా జిల్లా గన్నవరం మండలం బుద్ధవరం గ్రామ పంచాయతీ సర్పంచ్ అంటూ అక్రమ వసూలు దందాలు చేస్తున్న ముఠా గుట్టు రట్టు అయింది. ysrcp ఉప సర్పంచ్ వేల్పూరి బసవరావు, 10వ వార్డు మెంబర్ కుప్పాల పుల్లారావులు వసూలు చేసి పెద్ద పెద్ద హాస్పిటల్ వారిని, వ్యాపార సంస్థల్ని మోసం చేస్తున్నారు. రోజుకి 25,000 రూపాయల నుండి 50,000 రూపాయల వరకు చందాల పేరుతో దోచుకుంటున్నారు.
మున్సిపాలిటీలు అంటారా?
ఆ!
ఐలా ఒకటే అయ్యింది మున్సిపాలిటీ, కానీ మిగతా ఎవరు ఐలా ఒకటే చేశారు.
హ్మ్.
మనదే మహాత్మా గాంధీ సేవా సమితి అనే సొసైటీ ఉంది కదా సార్.
ఆ!
నేను సర్పంచ్ అవ్వకముందు నుంచే పనిచేస్తున్నాం.
అవును.
రేపటికి 5 సంవత్సరాలు నిండుకున్న సందర్భంగా 4000 మందికి అన్నదాన కార్యక్రమం పెట్టాం సార్.
అవును సార్.
మీ దగ్గరికి ఎప్పుడో వచ్చాం తప్పితే పెద్ద పెద్దగా వచ్చి అడగట్లే. ఈ సంవత్సరం కాస్త 5 ఏళ్ళు గట్టి వచ్చాం. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ వచ్చాం, 4 ఏళ్ల తర్వాత మీ దగ్గరికి వచ్చాం.
హ్మ్.
మీ వంతు పుణ్య కార్యక్రమం, సహాయ సహకార అన్నదాన కార్యక్రమానికి
మాకు మా ఇబ్బందులున్నాయి సార్.
సార్.
ఈసారి మమ్మల్ని వదిలేసేయండి సార్.
ఈసారితో మేము కూడా వచ్చేది లేదు, ఒక్కసారి మేము సార్ ఎండి గారు మీరు ఎప్పుడు వచ్చి ఇప్పుడు పంపల యువతలు మీరు మిమ్మల్ని గుర్తు సరే మీకు తోసింది సార్.
దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు సార్. దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు సార్. లేదు సార్, ఏమనుకోవద్దు. దయచేసి ఇబ్బంది పెట్టొద్దు. దీంట్లో నేనేం చేయలేను. మేము మా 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 తగ్గ నడుస్తూ ఉంటే మేము చేయాల్సి వస్తూ ఉంటుంది. అది మేము చేస్తున్నాము.
మీ దగ్గర తొలిసారి వచ్చాను సార్, తొలిసారిగా వచ్చి అడుగుతున్నాను సార్.
మేము అప్లికేషన్ పెట్టకూడదు సార్. ప్లీజ్ దయచేసి. దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు సార్. ఏమనుకోవద్దు. మాకు మా ఇబ్బందులు చాలా ఉన్నాయి సార్. మీరు పెద్దవారు, మమ్మల్ని దగ్గర అడిగించుకోవాలి.
సార్
అన్నీ చూసేది
అన్నదాన కార్యక్రమం మీరు ఎప్పుడు చేస్తారు కాదు పెద్ద ఆయనగా మీరు
చూసేది ఏం లేదండి. కరెక్టేనా పెద్ద అయినా కరెక్టేనండి. ఇవాళ మా వ్యాపారాల పొజిషన్ కూడా మీకు అందరికీ తెలిసిందే.
తోసింది అడిగాం కానీ నష్టమా లాభం అడగలా.
అందుకని
మీరు కూడా మాట చెప్తే
తక్కువ మేము
ఏమండి, మేము అందుకనే వివరంగా చెప్పండి.
మీరు కూడా లేదంటే వెళ్ళిపోతాం. ఆయన అంటే యువకులు మీకు తెలుసు కష్ట సుఖాలు, పేదల పరిస్థితి ఏంటో వృద్ధుల పరిస్థితి ఏంటో వాళ్ళకి ఎట్లుందో తెలుసు మీకు. మీరు కాదని నేను వెళ్ళిపోతా, ఇక మాట్లాడుకో మాట్లాడు.
మాకు
మీకు తెలుసు మీరు బాధలు, మీరు
మీరు ఇబ్బంది ఓన్లీ ఒక
లేదు లేకపోతే నిజం
బాధ సాధనలు తెలుసు మీకు.
ఏమంటే ఒక आप सबको భారత్
మీరు వాళ్ళ నుంచి వ్యక్తి కాదు. వాళ్ళ మేము చిన్నపిల్లలప్పటి నుంచి మీరు మేము కానూరులో తిరుగుతున్నప్పుడు ఎంతో కష్టపడి మీరు పైకి వచ్చినప్పుడు మేము అడిగిన సంవత్సరాల పరిస్థితి మీకు తెలుసు. ఆయన అంటే తెలీదు, చూశారు మీరు కూడా కాదంట్లా.
చూసేది ఆయనేనండి. ఇప్పుడు నేనేదో వచ్చి కూర్చోవడం వరకే కానీ ఏం కాదు.
మీరు ఉన్నారని ఆయన ఉన్నారని వచ్చాం.
ఆయన చెప్పింది మరి ఆయన చెప్తే అలా కాదండి.
మీరు కాదంటే వెళ్ళిపోతానండి.
ఆయన చెప్ప ఆయన ఏం చెప్పినా
మీరు కూడా కాదండి నలుగురు పెట్టి అన్నదానం మేము వచ్చేది కూడా లేదు. సంవత్సరం సంవత్సరం కూడా అట్లా 5 ఏళ్ళకి ఒకసారి వచ్చేది. మీరు 5 ఏళ్ళకి ఒకసారి అడుగుతున్నాం కానీ మేము ఎప్పుడు అడుగుతున్నామా? పోనీ డైలీ సంవత్సరం సంవత్సరం వస్తున్నామా? ఏమన్నా ప్రతి సంవత్సరం వస్తున్నాడు.
ఏమో ఇవాళ ఈ లేక సంవత్సరం నడుస్తుంది.
మీకు తోసింది అడిగాను సార్. అన్నదాన కార్యక్రమం పుణ్య కార్యక్రమం పేదలకి వృద్ధులకి అందరికీ 5 ఏళ్ళకి ఒకసారి పెడుతున్నాం సార్. దాన్ని మేము అడుగుతున్నాం తప్పితే అందరిలాగా సంవత్సరానికి 6 నెలలకి అట్లా వచ్చి అడగట్లా. మళ్ళీ మేము 5 ఏళ్ళకి అక్కడ రాము అసలు, కనపడను కూడా కనపడము.
సరే మీరు ఏమండి, మీరు వచ్చినా రాకపోయినా మాకున్నాయి మాకున్నాయి.
చెబుతున్నా బతికి బాగుంటే 5 ఏళ్ళు వార్షికోత్సవం అవునండి అవునండి 5 ఏళ్ళు వార్షికోత్సవం అడిగాం సార్.
అదే అవి కానీ ఏం లేదు.
ఏదో అందరికీ ఉంటుంది.
సరే పొజిషన్ బాగోలేదు చూస్తారా చేశారు.
నేను 500 రాసి సార్.
దీనికి పెట్టలేదు సార్.
దయచేసి.
సరే కానీ
చేసుకోండి సార్ అన్నీ.